హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీ అందరికీ తెలియజేస్తాను. ఎవరైతే వీడియోని చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి ఇందిరమ్మ ఇల్లు కానీ అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు ప్రభుత్వం దశల వారీగా ఐదు లక్షలు అందిస్తుందండి. అలాగే పునాది వరకు నిర్మిస్తేనే తొలి విడత సహాయం లక్ష రూపాయలైతే జమ చేస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలతో కొందరు పునాది కూడా నిర్మించలేకపోతున్నారు. అలాంటి వారి కోసం ప్రభుత్వం డ్వాక్రా మహ సంఘాల ద్వారా లక్ష లేదా రెండు లక్షల వరకు రుణం అందిస్తుంది. సంఘాల్లో అప్పులు లేని సభ్యులు బ్యాంకు లింకేజీ అలాగే సిఐఎఫ్ శ్రీనిధి ద్వారా ఈ మొత్తాన్ని పొందవచ్చు. ఇప్పటి వరకు పలువురికి ఈ రుణం మంజూరైంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యి ఎవరైతే కట్టుకోలేని స్తోమతలో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం ఈ స్కీమ్ అయితే ఉందండి. సో వాళ్ళైతే రుణం అయితే పొందొచ్చు. లక్ష నుంచి రెండు లక్షల వరకు వాళ్ళకైతే డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానండి. అలాగే మీరు ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.